హలో అండి అందరికీ. ఇక్కడ మా పెద్ద బాబుని అయితే డెంటల్ హాస్పిటల్ తీసుకొచ్చామండి. అసలు ఎందుకు తీసుకొచ్చామంటే బ్రష్ చేసిన తర్వాత కూడా నోరు బాగా స్మెల్ వస్తూ ఉండేది. అసలు ఎందుకు వస్తుంది అని చెప్పి ఇంకా మా అత్తమ్మ అయితే మీరు నెల్లూరు వెళ్తున్నారు కదా, అక్కడే చూపించండి అన్నారు. మా వదిన ఇంకా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారండి. ఇంకా ఒకసారి మొత్తం కూడా చూసి అంతా బాగానే ఉంది, బ్రషింగ్ కూడా బాగుంది, వాటర్ బాగా తాగాలి, అలాగే టంగ్ కూడా బాగా క్లీన్ చేసుకోవాలన్నారు. నేను ఏంటంటే టంగ్ క్లీనర్తో అలా అంటే చాలు వాళ్ళు వామిటింగ్ ఎత్తేసేవాళ్ళు. అలాంటప్పుడు నేను కూడా పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా మెయిన్గా ఏంటంటే పిల్లలందరూ కూడా వాటర్ బాగా తాగాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఒకసారి క్లీన్ చేయమన్నారనమాట. ఇక్కడైతే క్లీన్ చేస్తున్నారు. ఫస్ట్ టైం నేను డెంటల్ హాస్పిటల్కి వెళ్ళడం, ఇదంతా చూడడం కూడా. ఇంకా ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పాను కదండి, నెల్లూరులో నవాపేట దగ్గర, అదేనండి జలకన్య సెంటర్ కూడా అంటారనమాట. అక్కడ రెయిన్బో దంత వైద్యశాల అండి. మేడం అయితే చాలా బాగా మాట్లాడుతున్నారు. డాక్టర్ పల్లవి గారు ట్రీట్మెంట్ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా సరేనండి పళ్ళ సమస్య ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. లోపలంతా కూడా నేను చూశాను, చాలా క్లీన్గా చాలా బాగుందన్నమాట. డాక్టర్ పల్లవి గారండి చాలా బాగా మాట్లాడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.